హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత దేవుడికి పూజ చేసుకుని అప్పుడు వంట స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. దేవుడికి పూజ చేసుకోవడానికి కొంచెం టైము కుదిరింది అనమాట. అంటే ఒక పావు గంట టైం ఉంది. సెవెన్కి వంట స్టార్ట్ చేసినా అది అయిపోతుంది కాబట్టి హాయిగా ఒక పావు గంట సేపు దేవుడి దగ్గర కూర్చుని పూజ చేసుకుందాం అని చెప్పేసి పూజకని వచ్చానమాట. ఈరోజు మాకు కొంచెం పువ్వులు కూడా దొరికాయి. పువ్వులు చూస్తే పూజ పిచ్చి మాట చేసేయాలనిపిస్తుంది. అందుకే దేవుడి దగ్గరికి వచ్చి పూజ చేసేస్తున్నాను. పూజ అయిన తర్వాత వంట చేద్దాము అని అనుకున్నాను అనమాట. నేను ఎప్పుడూ కూడా ఇంటి తడిగుడ్డ పెట్టుకోవడం ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే నేను ఈవినింగ్ పెట్టుకుంటానండి. మార్నింగ్ మాకు మార్నింగే ఎక్కువ పని ఉంటుంది కదా. నాకైతే పని మనుషులు ఎవరూ లేరండి. ఇంట్లో అంత పని నేనే చేసుకోవాలి, నేనే చేసుకుంటాను, నాకు ఇష్టం అన్నమాట. ఎందుకు పని మనుషులు వాళ్ళు చేయడం, నా పని ఇంకోళ్ళు వచ్చి చేయడం ఎందుకు, నా ఒంట్లో ఓపుకున్నంత వరకు నేను చేసుకుందామని అనుకుంటాను అనమాట. మీలో ఎంతమంది ఇంట్లో పని మీరే చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. చాలామంది ఈ రోజుల్లో పని మనుషులు పెట్టుకోవడమే ఫ్యాషన్ అనుకుంటున్నారు. దానివల్ల మనకు కూడా అనారోగ్యాలు వస్తాయి కదా. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి శనగపిండి బ్రెడ్తో ఒక ఐటెం చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. శనగపిండిలో కొంచెం సాల్టు, ధనియాల గుండ, జీలకర్ర గుండ, కొంచెం మిరియాల గుండ వేసుకుని, ఒక పిసరు పసుపు వేసుకుని, గరం మసాలా మీకు నచ్చితే వేసుకోవచ్చు, కారం కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోండి. మార్నింగ్ మార్నింగే నేనేం బజ్జీలు చేయట్లేదండి, ఆయిల్ లేకుండా కొంచెం ఆయిల్తోనే చేస్తాను అనమాట. ఇటుపక్క వీళ్ళందరూ కూడా బెంగాలీ వాళ్ళు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనంలో బజ్జీలైనా పకోడీలైనా వేసుకుని తింటారన్నమాట. ఎక్కువ అరటికాయ బజ్జీలు అలాంటివి వేసుకుంటారండి, వంకాయ బజ్జీలు అలాంటివి వేసుకుంటారన్నమాట. ఆ బజ్జీలను రోజు నూనెలో వేయించుకోరండి, పెనం మీద కాలుస్తారు. ఆ టైప్లోనే నేను కూడా చేస్తాను అనమాట. బ్రెడ్ది ఎప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటాను. దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి చేస్తాను అనమాట. ఇది మా ఇంట్లో మా ఆయనకి చాలా ఇష్టమైన టిఫిన్ అయితే ఇది. బ్రెడ్ ఉత్తనే తినడానికి అంత ఇష్టపెట్టుకోరండి. బ్రెడ్ ఇలా శనగపిండిలో వేస్తే ఇష్టపడతారు అన్నమాట. చూడండి ఎలా చేస్తానో. ఫస్ట్ ఈ బ్రెడ్స్ అయితే మనం శుభ్రంగా కట్ చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి నేను ఇంత పెద్ద పెద్ద ముక్కలు కూడా చేసేస్తానండి. కానీ మా అబ్బాయికి కూడా టిఫిన్ బాక్స్లో ఇస్తాను కదా, ఇంత పెద్ద పెద్ద వద్దంటాడు అనమాట మా అబ్బాయి. వాళ్ళ ఫ్రెండ్స్కి అది ఇస్తాడు కదా, అందు గురించి ఇంకా చిన్నవి చేయమంటాడు అనమాట. ఒక పిల్లడికి ఒకటి ఇచ్చినా సరే వాడికి కూడా బాగుంటుంది కదా, అందు గురించి మాట ఇలా చిన్న చిన్నవి చేశాను. మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పెనం పెట్టుకుని పెనం కొంచెం వేడెక్కేలా చూసుకోండి. మనం తయారు చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని మనం తయారు చేసుకున్న ఫస్ట్ శనగపిండితో మనం కలుపుకున్నది ఉంది కదా, అందులో వేసేసుకోండి. ఒక నాలుగైదు ముక్కలు ఒకసారి వేసేసుకోవచ్చు. పెనం కొంచెం బాగా వేడెక్కిన తర్వాత వేయండి. బాగా వేడెక్కిన తర్వాత ఈ ఇది వేసిన తర్వాత ఇది శుభ్రంగా ముంచేయాలండి. ముంచేసి ఇలాగా పెనం మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత కొంచెం ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, అప్పుడు బాగుంటుంది. బ్రెడ్ కూడా చాలా బాగా వేగుతుందండి. ఫ్లేమ్ కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఆయిల్ ఫస్ట్ కొంచెం వేసాం కదా, ఆయిల్ అన్నిటికీ రావాలంటే ఇలా కొంచెం అన్నిటికీ ఆయిల్ అయ్యేలా చూసుకోండి. లేదంటే తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఆయిల్ అక్కర్లేదండి. ఒక రెండు మూడు చెంచాల ఆయిల్ ఉంటే సరిపోతుంది, చక్కగా వేగిపోతాయి అన్నమాట.
ఇటుపక్క వాళ్ళు అయితే బజ్జీలు కూడా ఇలాగే చేసుకుంటారండి. గుమ్మడి పువ్వులతో బజ్జీలు చేస్తారన్నమాట ఇక్కడ ఎక్కువగాను. అందరూ గుమ్మడికాయ పాదు కూడా తింటారండి ఇక్కడ. గుమ్మడికాయ పాదుతో కూర చేసుకుంటారన్నమాట. గుమ్మడాకులతో కూర చేసుకుంటారన్నమాట. గుమ్మడి పువ్వులు బజ్జీలు అయితే ఇలా చేసుకుని, ఇలా చేసుకున్న బజ్జీలతో మళ్ళీ కూర వండుకుంటారండి. అన్నీ చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. అందుగురించే నేనైతే ఎప్పుడు బజ్జీలు చేసినా ఇలా చేస్తాను. ఆయిల్ ఎక్కువగా మార్నింగ్ మార్నింగే తినడానికి మనకైతే ఎక్కువ ఇష్టం ఉండదు కదా. ఇష్టం ఉన్న వాళ్ళైతే చక్కగా నూనెలో వేసుకుని బజ్జీలు వేచేసుకోవచ్చు. నాకైతే బ్రెడ్ అయితే మరీ ఎక్కువ నూనె లాగేస్తున్నట్టు అనిపిస్తుందండి బ్రెడ్ బ్రెడ్ పకోడీ చేస్తే, అందుకే ఇలా చేస్తాను. మీలో ఎంతమంది ఈ రెసిపీ చేస్తారో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా చూస్తున్నారండి, కానీ ఒక్కళ్ళు కూడా కనీసం లైక్ కూడా చేయట్లేదు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.